Welcome to Avanthi Vlogs and Home Tips. Friends, ఈరోజు fish egg fry prepare చేస్తున్నానండి. ఫిష్ అంటున్నాను, ఎగ్ అంటున్నాను, ఫ్రై అంటున్నాను అనుకోకండి. అదేనండి మనందరికీ తెలిసిందే, చేపల జన ఫ్రై అండి. ఈ సండే రోజు చేసిన రెసిపీ అండి ఇది. సండే రోజు మేము ఫిషెస్ తెచ్చుకుంటే ఆటల్లో వచ్చిన పావు కిలో వరకు జన వచ్చిందండి. ఆ జన్ని ఫ్రై చేశాను. మనం ఏ విధంగా ఫ్రై చేసుకోవాలో మనం వీడియోలో చూసేద్దామండి. చూడండి, పావు కిలో వరకు జనాన్ని కొన్ని వాటర్ వేసి సాల్ట్ వేసి నీసు వాసన పోయే విధంగా ఈ విధంగా మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టి ఉంచాలండి. నాన్ వెజ్ అంటేనే కొంచెం ముందుగా నీసు వాసన వస్తుంది, తింటుంటే కమ్మగా ఉంటుంది. కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. చేపల ఫ్రైకి కానీ చేపల కూరకు కానీ లేదా ఇలాంటి జన ఫ్రైలకైనా ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చి దోరగా వేయించిన తర్వాత ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు నిలవ ఉన్నదైతే అంత టేస్ట్ అనిపించదు. నేనైతే ఎప్పటికప్పుడే ఫ్రెష్గా ఉండేదే నేను వేసుకుంటానండి. పావు టీ స్పూన్ పసుపు వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంతకుముందు మా అమ్మ చేస్తే నేను తినేదాన్నండి ఈ జన ఫ్రైని. ఫస్ట్ టైం అండి నేను చేయడము. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్లో ఈ విధంగా నేను చెప్పిన విధంగా సింపుల్ ప్రాసెస్లో చేయండి. చాలా టేస్టీగా త్వరగా అయిపోయే రెసిపీ అండి ఇది. రకరకాల మనకి ఇంట్లో లేనివి ఏవి వేయకుండా మన ఇంట్లో దొరికే వాటితోనే ఈ విధంగా ఫ్రై చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం జన వేయగానే కదపకుండా ఒక ఐదు నిమిషాల తర్వాత అటు ఇటు కదిపినట్లయితే మనం కోడిగుడ్డు ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అదేవిధంగా ఈ చేపల జన ఫ్రై కూడా అలాగే ఉంటుందండి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుతూ మనం చిల్లులు గంటితోటి చిదిమినట్లుగా చేసినట్లయితే సేమ్ మనకి కోడిగుడ్లు వేపుడులాగే ఉంటుందండి. అవన్నీ చిదిమిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలండి. అంతా వేగిన తర్వాత సాల్ట్ వేస్తే చప్పగా ఉంటుంది. ఫ్రై అయ్యేటప్పుడే మనం సాల్ట్ వేసుకున్నట్లయితే టేస్టీగా ఉంటుందండి. చూడండి, నేను గంటితోటి ఈ విధంగా కలుపుతూనే ఉన్నానండి. కల్పంగా మనకి కోడిగుడ్లు ఫ్రై లాగే వచ్చింది. చేపలంటేనే D విటమిన్ లభిస్తుందండి. ఈ చేపల జన తింటే ఇంకా హెల్తీ, హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. అసలు ఇష్టపడని వాళ్ళు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నేను ఇంతకు ముందు అమ్మ చేస్తేనే తినేదాన్ని, ఇప్పుడు నేను ప్రిపేర్ చేసుకొని తింటే మా ఇంట్లో వాళ్ళు, మా పాప తినకపోయినా ఇంకా నేను తిన్నానండి. ఈ జ జన ఎప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంది.
చపాతీలో కానీ రైస్లో కానీ లేదా మనం ఒక గిన్నెలో వేసుకొని అలాగైనా తినేసేయచ్చు. ఎందుకంటే హెల్త్కి చాలా మంచిదండి. కాళ్ళు నొప్పులు ఉన్నవాళ్ళు ఈ చేపల జన ఫ్రై తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. ఉడికించుకొని తిన్నట్లయితే కొంచెం నీసు వాసన వస్తుంది. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. చివరిగా గరం మసాలా వేసి అంతా కలిసే విధంగా కలుపుకొని కొత్తిమీరతోటి మనం కొత్తిమీర వేసిన తర్వాత కూడా కలుపుకోవాలండి. మా ఈ చేప గుడ్ల జన ఫ్రై మీకు నచ్చినట్లయితే మా ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.